హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశంలో ఉన్న ఆర్థిక చరిత్రలో కొంతమంది చిన్న చిన్న వస్తువులు చాలా పెద్ద విలువలు సంపాదించి కొన్ని అరుదైన నోట్లు, నాణాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? అవి కేవలం ఒక రూపాయి నోటు లేదా 2 రూపాయల నాణెం కావచ్చు. కానీ ఆ నోటు లేదా నాణెం కేవలం చెల్లింపులకు కాదు, ఒక విలక్షణ సంపదగా కూడా మారుతోంది. ముందుగా రూపాయి నోటును చూద్దాం. మన దేశంలో ఒక రూపాయి నోటు ఎన్నోసార్లు డిజైన్లు మార్చుకుంటూ వచ్చింది. 1940ల నుంచి 1990ల వరకు ఎన్నో ప్రభుత్వాల కాలంలో విడుదలైన ఒక రూపాయి నోట్లలో కొన్ని అత్యంత అరుదైన మరియు సేకరణకు విలువైనవిగా మారిపోయాయి. ఉదాహరణకు 1943లో విడుదలైన ఒక రూపాయి నోటు చాలా అరుదుగా ఉంటుంది. బ్రిటిష్ ఆధీనంలో ఉన్నప్పుడు మింట్ చేసిన ఈ నోటు కాగితపు నాణ్యత మరియు ప్రత్యేక సిరీస్ నంబర్ వలన చాలా రేర్గా పరిగణించబడుతోంది. ఆ ఒక రూపాయి నోటులో కొన్ని ప్రత్యేక డిజైన్లు ఉన్నాయి. వాటిలో కేంద్రంలో గాంధీజీ చిత్రాన్ని ఉంచిన డిజైన్లు ఎక్కువగా సేకరణలో ఉన్నవి. కొన్నిసార్లు నోటుపై ఉండే సిరీస్ నంబర్లు కూడా విలువను పెంచుతాయి. ఉదాహరణకు సిరీస్ నంబర్ 000001 లాంటి నోటులు అత్యంత అరుదుగా భారీ ధరలకు అమ్ముడవుతాయి. ఇప్పుడు 2 రూపాయల నాణెం గురించి మాట్లాడితే ఈ నాణెం మనకు ఎక్కువగా 1980ల నుంచి 2000 మధ్య మార్కెట్లో కనిపిస్తాయి. 2 రూపాయల నాణెంలో కొన్ని ప్రత్యేక మింట్లు ఉన్నాయి. వాటిలో చిన్న చిన్న తప్పిదాలు ఉన్నవారు సేకరణదారులను ఆకర్షిస్తారు. ఉదాహరణకు నాణెంలో డేటా తప్పుగా మింట్ అయి ఉండటం లేదా మింట్ సీల్ అంటే మింట్ మార్క్ లాంటి చిన్న గుర్తులో వ్యత్యాసం ఉండటం. 2 రూపాయల నాణాల్లో ప్లైట్గా పిలువబడే కొన్ని నాణాలు ఉన్నాయి. ఇవి కొంతమంది సేకరణదారులకు ఎంతో విలువైనవి. వీటిని పక్కన పెట్టి జాగ్రత్తగా సేకరించాలి. మార్కెట్లో కొన్ని 2 రూపాయల నాణాల ప్రత్యేక సిరీస్ లేదా కొన్ని కాంబినేషన్ నాణాల విలువ 10 లక్షల నుంచి 10 కోట్ల రూపాయల వరకు చేరింది. వీటి విలువ పెరగడానికి కారణం చాలానే ఉంది. మొదటిది నాణాలు మరియు నోట్ల అరుదైనత. కొన్నిసార్లు వాటిని తయారు చేసే సమయంలో తయారీ లోపాలు ఉంటాయి. ఇంకొకటి ప్రత్యేక సిరీస్ నెంబర్లు లేదా ప్రత్యేక మింట్ మార్కులు ఉండటం కూడా ప్రధాన కారణం. అదేవిధంగా నాణాలు, నోట్ల స్థితి కూడా ఎంతో ముఖ్యమైనది. యూజ్ చేయబడిన మెరుగైన స్థితిలో ఉండే నాణాలే మార్కెట్లో ఎక్కువగా డిమాండ్ను పొందుతున్నాయి. ఒక రూపాయి నోటు మరియు 2 రూపాయల నాణాలు ఎందుకు 10 కోట్ల విలువ దాటిందో చూద్దాం. కొన్ని స్మార్ట్ సేకరణదారులు రేర్ నాణాల మార్కెట్లో పెట్టుబడులు పెట్టి అరుదైన వాటిని కొనుగోలు చేసి వాటిని భవిష్యత్తుకు నిల్వ చేస్తూ ఉన్నారు. అందుకే ఈ నోట్ల విలువ రోజు రోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా కొన్ని వేల కాపీలు మాత్రమే ఉన్న నోట్లను లేదా ప్రత్యేక మింట్ మార్కులతో ఉన్న నాణాలను సేకరణదారులు ఎంతో ఆసక్తిగా చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.